Hi friends, welcome to my channel. Manisha ఏడుస్తున్నట్టు నాటకం ఆడుతూ నా కడుపులోని బిడ్డని చంపేయండి, నాకు అబార్షన్ చేయించండి అని అరుస్తూ ఉండగా మిత్ర గట్టిగా ఈ సమస్యకి పరిష్కారం నీ అబార్షన్ కాదు అని గట్టిగా అరవడంతో అక్కడున్న వాళ్ళందరూ సైలెంట్ అయిపోతారు. నేను నీ సమస్యకి పరిష్కారం చూపిస్తాను, నీకు న్యాయం చేస్తాను అని మిత్ర అనేస్తాడు. ఇక మరోవైపు లక్కీ మ్యూజికల్ చైర్ గేమ్ ఆడుతూ ఉంటుంది. ఒక్కొక్కరిని ఓడించి విన్నర్గా నిలుస్తుంది లక్కీ. ఇక దాంతో లక్ష్మి ఆనందానికి అవధులు ఉండవు. లక్కీని దగ్గరగా తీసుకొని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అందరూ లక్కీ జున్నులని కంగ్రాట్స్ చేస్తూ ఉంటారు. జున్ను, నేనేమో రన్నింగ్లో ఫస్ట్ వచ్చాను, నువ్వు మ్యూజికల్ చైర్లో ఫస్ట్ వచ్చావు అని అంటూ సంబరపడిపోతూ ఉంటారు. ఇక వివేక్ కూడా కంగ్రాట్స్ చెప్పాక జాను అక్కడ లేకపోవడంతో ఏంటి బాబా ఇది, మా గేమ్స్ చూడ్డానికే కదా మీరొచ్చింది, కానీ నువ్వుంటే బాబ్ పిన్ని ఉండట్లేదు, పిన్ని ఉంటే నువ్వు ఉండట్లేదు, ఏంటి బాబా ఇది అని పిల్లలు అడుగుతుండగా ఇప్పటిదాకా ఇక్కడే ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు వివేక్. వెళ్ళు వివేక్, గేమ్స్ అయిపోయాయి కదా, అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు డాక్టర్ని నిలదీస్తూ ఉంటుంది జాను. చెప్పండి డాక్టర్ గారు, మా ఆయన నాకు అన్నీ చెప్పేశారు, నాలోనే ప్రాబ్లం ఉందని నాకు తెలిసిపోయింది, కానీ మీ నోటి ద్వారా వినాలి అనుకుంటున్నాను అని జాను అడుగుతుండగా అతను చెమటలు కక్కుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. లేదమ్మా అని అతను అంటూ ఉండగా, మీరు ఒక డాక్టర్ అయి ఉండి ఎందుకు అబద్ధం చెప్తున్నారు, నాలోనే కదా లోపముంది, మా ఆయనలో కాదు కదా, ఆ టాబ్లెట్స్ నాకే కదా రాసింది అని జాను అడుగుతూ ఉండగా అక్కడికి వివేక్ వచ్చి ఏంటి ఏం మాట్లాడుతున్నావు డాక్టర్తో, పిల్లలు నీకోసం ఎదురు చూస్తున్నారు, లక్కీ మ్యూజికల్ చైర్లో విన్నర్ అయింది, నిన్నే అడుగుతుంది అని అంటూ ఉంటాడు వివేక్. ఇక మళ్ళీ డాక్టర్తో నిజం చెప్పండి అని జాను అనగానే, నిజం చెప్పడం ఏంటి, నిజమే కదా డాక్టర్ చెప్పింది, నాలోనే ప్రాబ్లం ఉందని డాక్టర్ చెప్పారు, అది నిజమే, ఇంకా ఈ ఇంట్రాగేషన్ ఏంటి అని వివేక్ అంటూ ఉండగా అంతేనా డాక్టర్ అని అడుగుతుంది జాను. ఖచ్చితంగా అంతేనమ్మా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకుండా ఇద్దరూ కలిసి ఆ కోర్స్ పూర్తి చేయండి అని డాక్టర్ అనగానే అతని మాటలు నమ్మి ఇక జాను అక్కడి నుండి పిల్లల దగ్గరికి వస్తూ ఉంటుంది. Thank you doctor, నిజం చెప్పనందుకు అని అంటూ ఉండగా, కొంచెంలో చెప్పేవాణ్ణి, నువ్వు కరెక్ట్ టైంకి వచ్చావు, అసలు నిజం తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో నాకు చాలా టెన్షన్గా ఉంది, నువ్వు జాగ్రత్తగా మేనేజ్ చేయాలి అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు వివేక్కి ఆ డాక్టర్. ఇక పిల్లలకి జాను కూడా కంగ్రాట్స్ చెప్పగా ఇంటికి బయలుదేరుతారు అందరూ కలిసి. మరోవైపు హాస్పిటల్లో నీకు జరిగిన అన్యాయానికి నేను న్యాయం చేస్తాను అంటూ ఆ రిపోర్ట్స్ని చింపి పారేస్తాడు మిత్ర. దాంతో చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది మనీషా. ఏంటి, ఏం చేస్తావు మిత్ర? తనకి న్యాయం ఎలా చేస్తావు? నీ సీఈఓ చైర్ని తనకిస్తావా? తనని జీవితాంతం ఇంట్లో పెట్టుకుంటావా? ఏం చేస్తావు అని అతను ప్రశ్నిస్తూ ఉండగా, నేను తనకి జరిగిన అన్యాయానికి నిజంగానే న్యాయం చేస్తాను, ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉండగా మనీషా వద్దు, అలా చేస్తే లక్ష్మి ఫీల్ అవుతుంది, మామయ్య గారు కూడా దీనికి సపోర్ట్ చెయ్యరు, పిల్లలు సఫర్ అవుతారు, ఇప్పటికే మూడు నాలుగు సార్లు మన పెళ్ళి ఆగిపోయింది అని మనీషా అంటూ ఉండగా ఈసారి ఆగదు, అసలు ఆ రోజు తప్పు జరిగినప్పుడే నేను నీ మెడలో తాళి కట్టాల్సింది, కానీ అలా చేయలేదు, ఇప్పుడు అందరి ముందు నేను నిర్ణయం తీసుకుంటాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మిత్ర అంటూ తన చెయ్యిని పట్టుకోగానే ఇక జీవితంలో ఆ చెయ్యిని వదిలిపెట్టవు కదా అని వాళ్ళ మామయ్య అడుగుతూ ఉండగా ఖచ్చితంగా తనకి న్యాయం చేసి తీరుతాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక మనీషాని తీసుకొని మిత్ర ఇంటికి బయలుదేరుతాడు. ఇక ఆ రాత్రి రాజేశ్వరీదేవి భోజనం చేయకపోవడంతో మీకు వడ్డిస్తాను పిన్ని గారు అని అంటుండగా, వద్దమ్మా, బయటికి వెళ్ళిన నా తమ్ముడు కానీ నీ భర్త కానీ ఇంటికి రాలేదు, వాళ్ళు వచ్చాక తింటాను అని అంటూ ఉండగా నేనుంటాను వాళ్ళతో పాటు, మీరు తినండి అనగానే తింటా ఉంటుంది రాజేశ్వరీదేవి. అప్పుడే జయదేవ్ నందన్ లోపలికి వస్తూ ఉంటాడు. అప్పటికే జయదేవ్ నందన్ మూడాఫ్గా ఉంటాడు. ఎందుకంటే అప్పటికే దీక్షితులు గారిని కలిసి వస్తారు. దీక్షితులు గారు ఇలా చెప్తారు, మరొక విపత్తు రానుంది, పెనుమార్పు సంభవించనుంది మిత్ర జీవితంలో అని అంటుండగా ఏంటది అని అడుగుతుంటాడు జయదేవ్ నందన్. మిత్రకి మరొక పెళ్లి జరగనుంది అని అనగానే షాక్ అవుతూ ఉంటాడు జయదేవ్ నందన్. లక్ష్మి ఉండగా మరొక పెళ్ళ అని అడుగుతుండగా అవును, అసలు ఈ పాటికే జరుగుండాలి, కానీ లక్ష్మి అదృష్టం ప్రకారం మూడు నాలుగు సార్లు పెళ్ళి ఆగిపోయింది, కానీ ఈసారి బంధం ముడిపడనుంది, మూడు ముళ్ళు పడనున్నాయి అని అంటూ ఉంటాడు దీక్షితులు. ఇక దాంతో షాక్ అవుతాడు జయదేవ్ నందన్. అంతేకాదు జానుకి కూడా మరొక విపత్తు రానుంది అనగానే టెన్షన్ పడుతూ ఇంటికి చేరిన జయదేవ్ నందన్ని లక్ష్మి భోజనం చేయమంటుండగా వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అని వెళ్ళిపోబోతుంటాడు జయదేవ్ నందన్. అప్పుడు రాజేశ్వరి దేవి నీకోసమే లక్ష్మి తినకుండా ఉందిరా, తన కోసమైనా ఒక బుక్క తినేసి వెళ్ళు అని అనగానే వచ్చి కూర్చొని తినడానికి మనసు రాక అలాగే చూస్తూ ఉండిపోయిన జయదేవ్ నందన్ని రాజేశ్వరీదేవి ఇలా అంటుంటుంది, మన కోసమే లక్ష్మి ఇంతలా నిలబడుతుందిరా అని అంటుండగా ఈరోజు పిల్లలు గేమ్స్లో గెలిచారు మామయ్య, అందరూ హ్యాపీగా ఉన్నాం అని అంటుండగా జయదేవ్ నందన్ అందరి కోసం ఆలోచించే నీ జీవితమే కొలనులో కొట్టుకుపోనుందమ్మా అని అనుకుంటూ ఉంటాడు. ఇక మీకు ఒక విషయం చెప్పాలి మామయ్య గారు, మార్నింగ్ నాకు ఒక పీడకల వచ్చింది, మనీషాకి ఆయనకి పెళ్లి జరిగినట్టు కలొచ్చింది అనగానే రాజేశ్వరీదేవి అవేవి జరగవమ్మా అని అంటూ ఉంటుంది. ఇక తెల్లవారుజామున వచ్చింది పెద్దమ్మ అకల, అందుకే నిజమవుతుందేమో అని టెన్షన్గా ఉంది అని అంటుండగా మనీషా చేపట్టుకొని మిత్ర లోపలికి వస్తాడు. ఇక లక్ష్మిని చూసి చెయ్యి వదిలేస్తాడు. రాజేశ్వరీదేవి మిత్రాని ఎక్కడికి వెళ్ళావురా అని అడుగుతుండగా మనీషా వల్ల అంకుల్కి హెల్త్ బాగా లేకపోతే వెళ్ళాను అని చెప్తుండగా ఎలా ఉంది ఆయనకి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు పర్లేదు బాగానే ఉన్నాడు అని అంటూ భోజనం రాండి అని లక్ష్మి అంటుండగా వద్దు నేను బయట తినేసి వచ్చాను అని అంటూ ఉంటాడు మిత్ర. నీకు బయట భోజనం అలవాటు లేదు కదరా అని అంటూ ఉండగా మనీషా వాళ్ళ అంకుల్ ఇంట్లో తినాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక లక్ష్మి నీకోసం వెయిట్ చేస్తుందిరా అని అనగానే నువ్వు తినే లక్ష్మి, నాకు చాలా టైర్డ్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను అని అంటూ మిత్ర పైకి వెళ్ళిపోతాడు. ఇక మనీషా కూడా వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. తెల్లవారగానే ఆ మిత్రకి మనీషా మా వాళ్ళ మామయ్య కాల్ చేసి ఇంట్లో విషయం చెప్పావా, మీ నాన్నగారు ఏమన్నారు అని అడుగుతుండగా ఇంకా చెప్పలేదు అంకుల్ అని అంటూ ఉంటాడు మిత్ర. తొందరగా చెప్పే, లేకపోతే ఆపరేషన్ చేయించుకోవడమో ఇంకేదైనా పిచ్చి పని చేస్తుంది మనీషా, ఈరోజే చెప్పాయి అని అంటూ కాల్ కట్ చేయగా లక్ష్మి కాఫీతో ఇంట్లోకి వస్తుంది. మిత్ర దగ్గరికి లక్ష్మి ఏంటి ఎవరు కాల్ అని లక్ష్మి అడుగుతుండగా రాంగ్ నెంబర్ అని అంటూ ఉంటాడు మిత్ర. వెళ్తున్న లక్ష్మిని కూర్చోబెట్టి నీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు మిత్ర. మరోవైపు వివేక్కి కూడా కాఫీ తీసుకెళ్తుంది జాను. కాఫీ అని అంటూ ఉండగా అక్కడ పెట్టు అని వివేక్ అనేస్తాడు. ఇక లేదు కాఫీ అని మళ్ళీ అనడంతో అక్కడ పెట్టు అని వివేక్ అంటాడు. దూరాన పెట్టి వెళ్ళిపోతుంది ఈ జాను. అక్కడ కాదు నా పక్కన పెట్టమన్నాను అని వివేక్ అంటూ ఉండగా నన్ను పట్టించుకొని వాళ్ళకి నేను ఎక్కడ పెడితే ఏంటి అని అంటూ పెళ్ళైనక ముందు నా మీద ఎంత ప్రేమ ఉంది, ఇప్పుడు అసలే ప్రేమ లేదు నా మీద అని అంటూ ఉంటుంది జాను. అదంతా నీ ఊహ అని వివేక్ అంటూ ఉండగా కాదు, హాస్పిటల్కి వెళ్ళినప్పటి నుండి మీరు ఇలాగే బిహేవ్ చేస్తున్నారు, ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతున్నారు అని అంటుండగా జానుని కూర్చోబెట్టి మన ప్రేమ పంచుకుందాం అంటూ కాఫీ షేర్ చేసి వివేక్ తాగబోతూ ఉండగా కింది నుండి దేవయాని వివేక్ అని అరవడంతో హాల్లోకి వస్తారు. ఇక అక్కడున్న వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటుంది దేవయాని. ఇక వాళ్ళని చూసి ముఖం చిట్లిస్తాడు వివేక్. ఇప్పుడు వాళ్ళని దేవయాని ఎందుకు పరిచయం చేసింది? వివేక్కి రెండో పెళ్లి చేయబోతుందా దేవయాని? మిత్ర మనీషాల పెళ్లిని లక్ష్మి ఏ విధంగా అడ్డుకోనుంది? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.